కోనసీమ జిల్లా అల్లవరం మండలం బొడసకుర్రు దేవరలంక టిడ్కో గృహ సముదాయంలో మంగళవారం ఉదయం కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ క్యాసు నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ శ్రీధర్ కుమార్ ఆదేశాలతో అమలాపురం డీఎస్పీ ఎం మహేశ్వరరావు పర్యవేక్షణలో Amalapuram rural circle inspector P Veerababu ఆధ్వర్యంలో అల్లవరం ఎస్ఐ హరీష్ కుమార్ మంగళవారం బొడసకుర్రు టిడ్కో గృహ సముదాయంలో క్యాసు నిర్వహించారు. ఇందులో భాగంగా అనుమానాస్పదంగా వ్యక్తులను, చట్టవిరుద్ధమైన వాటిని సెర్చ్ చేశారు. అవసరమైన డాక్యుమెంట్స్ లేని 16 బైకులను, ఒక ఆటోను సీజ్ చేశారు. ఎలక్షన్ కౌంటింగ్కు సంబంధించి ప్రజలు ఎవరు కూడా రెచ్చగొట్టే విధంగా వ్యవహరించకూడదని, సోషల్ మీడియాలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయకూడదని, ఎటువంటి గొడవలకు వెళ్లకూడదని హెచ్చరించారు. ASI Janga Satyanarayana, Srinivas Reddy, HC Shekhar Babu, PC Dharmaraju, Naresh, Sivaramakrishna, Nagaraju, Durgaprasad, Kishore, Krishna, మహిళా పీసీ కుసుబి తదితరులు పాల్గొన్నారు.